దర్శన్ శరణ్యని ఎత్తుకొని రౌండ్గా తిరుగుతూ సంబరపడిపోతూ ఉంటాడు. అది చూసి ఆనంద, రోహిత్ ఇద్దరూ సంతోషపడుతూ ఉంటారు. ఏమైంది అని అడుగుతూ ఉంటారు అందరూ దర్శన్ని. మన కంపెనీకి 1000 కోట్ల ప్రాజెక్ట్ ఓకే అయింది, అది కూడా శరణ్య చేసిన చిన్న హెల్ప్ వల్ల అని దర్శన్ అంటూ ఉండగా శరణ్య సంబరపడిపోతూ ఉంటుంది. ఆనంద జరిగింది గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. దర్శన్ ల్యాప్టాప్ పని చేయకపోవడంతో శరణ్య అది తీసుకొని సెట్ చేసి డేటా అంతా రీకలెక్ట్ చేసి దర్శన్కి ఇస్తుంది. దాంతో ప్రాజెక్ట్ ఓకే అవుతుంది. జరిగింది గుర్తు తెచ్చుకున్న ఆనంద సంతోషంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉండిపోతుంది. ఆ రోజు గనక డేటా అంతా శరణ్య రీకలెక్ట్ చేసి నాకు ఇవ్వకపోతే ఈ ప్రాసెస్, ఈ ప్రాజెక్ట్ రెండు సక్సెస్ అవేవి కావు. మనకు ఈ ప్రాజెక్ట్ వచ్చింది శరణ్య హెల్ప్ వల్లే అని అంటూ సంబరపడిపోతూ ఉంటాడు దర్శన్. ఇక బెడ్రూమ్లోకి వెళ్ళాక శరణ్యని చూస్తూ, మనకి ఈ ప్రాజెక్ట్ ఓకే అయినందుకు నీ హెల్ప్కి నాదొక చిన్న గిఫ్ట్ అంటూ నక్లెస్ని ఇస్తూ ఉంటాడు దర్శన్. మీరే నా మెడలో వేయండి అంటుంది శరణ్య. ఇక ఆ నక్లెస్ని మెడలో వేస్తాడు దర్శన్ శరణ్యకి. ఎలా ఉంది, బాగుందా అని శరణ్య ని అడుగుతూ ఉంటాడు దర్శన్. అప్పుడు శరణ్య ప్రేమతో భర్త ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది అని అంటూ ఉంటుంది శరణ్య. నువ్వు నాకు హెల్ప్ చేశావు, అందుకే నేను స్నేహపూర్వకంగానే ఈ గిఫ్ట్ నీకు ఇచ్చానే తప్ప మరో రకమైన ఫీలింగ్ కాదు, ప్రేమ కాదు అని దర్శన్ అనడంతో శరణ్య కాస్త బాధగా ఫీల్ అవుతుంది. ఆనంద కూడా అదో రకంగా ఫీల్ అవుతూ ఉంటుంది. శరణ్యపై తనకున్నది ప్రేమ అని దర్శన్ ఎప్పుడు రియలైజ్ అవుతాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.